రుక్మిణీ కళ్యాణము రెండవ భాగము. రుక్మిణీ శ్రీకృష్ణులు ఒకరినొకరు వివాహం చేసుకోవాలని నిశ్చయించుకోగా వారి బంధువులందరూ కూడా కృతనిశ్చయులయ్యారు. కానీ రుక్మిణి అన్న అయిన రుక్మి మాత్రము కృష్ణుని పట్ల విరోధంతో బంధుజనాల ప్రయత్నాలు వారించి తన చెల్లెలిని చేది దేశానికి అధిపతి అయిన శిశుపాలునికి ఇచ్చి వివాహం చేయాలని సంకల్పించాడు. రుక్మిణి తన అగ్రజుడైన రుక్మి ప్రయత్నాలను గుర్తించి తన మేలు కోరే అగ్నిద్యోతనుడు అనే ఒక బ్రాహ్మణుని ఆహ్వానించి ఈ విధంగా విన్నవించుకుంది. ఓ బ్రాహ్మణోత్తమ, గర్వంతో మా అన్న అయిన రుక్మి నన్ను శిశుపాలునికి ఇచ్చి వివాహం చేయాలని సిద్ధమైనాడు. ఏ విధంగా అయినా నీవు ద్వారకాపురికి వెళ్ళి చక్రాయుధునికి నా పరిస్థితిని విన్నవించు. మా తండ్రి కూడా తనయుని ఆలోచన తగదని వారించలేకున్నాడు. నీవు వెంటనే వెళ్ళి సౌరికి తెలిపి ఇక్కడకు పిలుచుకొని రావలెను.